మనకి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చాలా కలలు చూపించింది. ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అన్నారు, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ అన్నారు, మనం తొందరలోనే అభివృద్ధి చెందిన దేశంగా అయిపోతామని అన్నారు, రకరకాల వ్యవసాయంలో ఆదాయాలు రెట్టింపు చేస్తా ఉన్నారు, రెండు వేల ఇరవై మూడుకే చేస్తా ఉన్నారు, రెండు వేల ఇరవై రెండుకి అందరికీ ఇల్లు కట్టించేస్తా ఉన్నారు, రకరకాల కావాలి. అంటే ఇవాళ ఎన్నికుందంటే ఇంకో నాలుగేళ్ల తర్వాత ఏం చేస్తామో ఒక కళ చూపిస్తారు. అలా నెట్టుకుంటూ వచ్చారు, నెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీరు ఏదన్నా ఒకటి వంద రూపాయలు కొంటారండి పదేళ్ల క్రితం, ఇవాళ అది ఎంత అవుతుంది?
అది రెండింతలో మూడింతలో అయిపోయింది.
అవుతుంది. ఇప్పుడు మీరు ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవుతామంటే మీరు ఏం చేయకపోయినా అవుతారు కొన్నాళ్ళకి. కానీ అది అది పాయింట్ కాదు. మీరు మీరు ఏ ఏ బేసిస్ మీద నుంచి ఏ బేసిస్కి వెళ్తున్నారు అనేది ముఖ్యం అక్కడ. అంతేగాని నేను ఇరవై ఏళ్ల క్రితం అది ఈ ఎకరం నేను మూడు లక్షలు కొన్నాను, ఇవాళ నలభై లక్షలు అయింది అని అంటే అది ఏమైంది? దాని తర్వాత పెరిగింది. మీరు మీరు చేసింది ఏమి లేదు అందులో.
అవును.
అంచేత నేను ఇంకో పదేళ్లలో దీన్ని ఐదు ఐదు ట్రిలియన్ చేస్తాను, ఆరు ట్రిలియన్ చేస్తానంటే అది అవుతుంది. అది
సో అది ఆటోమేటిక్గా అవుతుంది. కానీ వీళ్ళు చేసే కార్యాచరణ
కాదు కదా. ఎందు ఎందుకంటే మీరు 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 ఇప్పుడు మీకు ఉద్యోగాలు కల్పించకుండా, మీ వ్యవసాయం బాగోకుండా, మీ పరిశ్రమలు బాగోకుండా, మీ మొత్తం జాతీయ స్థూల ఉత్పత్తిలో మ్యానుఫ్యాక్చరింగ్ పెరగకుండా ఎలా అవుతుందండి? ఏదో దానికి ఏదో ఒక బేసిస్ ఉండాలి కదా. మీ మీ ఎనభై ఎనభై కోట్ల మంది ఆకలితోటి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా ఐదు కిలోని చూస్తూ ఉంటే అది ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఎలా అవుతుంది? అయ్యే అవకాశం లేదు. ఇది ఇది ఒక పక్క. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం బ్రిటన్ని అధిగమించాము అన్నాం అన్నామనంటే బ్రిటన్ అభివృద్ధి చెందిన దేశం కదా, ఒప్పుకుంటారు కదా. ఒక అభివృద్ధి చెందిన దేశాన్ని మనం అధిగమించాము, ఆ స్థానాన్ని ఆక్రమించాము అని అంటే మనం మనం డెవలప్ అవ్వాలా లేదా?
మనం కూడా డెవలప్ అయి ఉండాలి కదా.
డెవలప్ మనం కూడా అభివృద్ధి చెందిన దేశమే కదా. కానీ ఓ పక్కన మనం అభివృద్ధి చెందిన దేశమైనటువంటి బ్రిటన్ని అధిగమించాము, ఆ స్థానాన్ని ఆక్రమించాము అని చెప్తూ రెండో పక్క ఏం చెప్తారు? రెండు వేల నలభై ఏళ్ళు అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దుతాం అంటారు. ఏమ ఎలా ఎలా చెప్పాలి దీన్ని? అంటే అంటే జనం ఏం చెప్పినా వింటారు, వాళ్ళకి అర్థం కాదు, మన మాయమాటలు నమ్ముతారు అనేటటువంటి ఎక్కడో అటువంటి ఆలోచన ఉంటేనే ఇటువంటి మాటలు మాట్లాడగలరు.